Back to bulletin. Huzurabad ఉప ఎన్నిక సమయంలో మాజీ మంత్రి ఈటెల రాజేందర్ ఎమ్మెల్యేలకు ఎర కేసులో TSPSC పేపర్ల లీకేజ్ అంశం సమయంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా వివరాలు తెలుసుకున్నారు. కీలక వ్యక్తుల పేర్లు, ఫోన్ నంబర్లు, ఫోటోలు, అడ్రస్లు సేకరించడం, ఇంటెలిజెన్స్, లా అండ్ ఆర్డర్ పోలీసులకు పంపడం, కేసుల్లో ఇరికించడం ఒక్క అరాచకంగా జరిగింది. ఇవన్నీ కూడా భుజంగరావు వాంగ్మూలం చెప్తున్న విషయాలు. జస్ట్ నంబర్ తెలిస్తే చాలు ట్యాప్ చేసి పడేయడమే. ఇక అసలు ట్యాపింగ్ పర్పస్ ఏంటి, ఇందులో ఎలా డబ్బులు సేకరిస్తారు, పారిశ్రామికవేత్తలను ఎలా ఇరికిస్తారో దీనికి సంబంధించి ఇన్పుట్ ఎడిటర్ చంద్రశేఖర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చంద్రశేఖర్, అసలు ఈ ట్యాపింగ్ తరతమ భేదం లేకుండా జరిగింది. మొత్తం ఒక అభద్రతా భావంలో పాలన సాగించారు. అట్ the same time అది అసలు ఇది తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి పొలిటికల్ టర్న్ తీసుకునే అవకాశం ఉంది?
ఫోన్ ట్యాపింగ్ అనేది అన్ని దేశాల్లో జరిగేది, అన్ని రాష్ట్రాల్లో కూడా జరిగేది. అయితే అది తీవ్రవాదులు, అలాగే ఇస్లామిక్ తీవ్రవాదులు వాళ్ళ నుంచి రాష్ట్రానికి అలాగే దేశానికి ఉన్న ముప్పుకు సంబంధించి ఇంటెలిజెన్స్ వర్గాలు, నిఘా వర్గాలు అధునాతమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని పెట్టుకొని ఆ ఫోన్లను ట్యాప్ చేసి ఎక్కడ దేశానికి ముప్పు కలిగించే విధంగా ఈ తీవ్రవాదులు వ్యవహరించబోతున్నారు, వాళ్ళ ముందస్తు వ్యూహాలేంటి, ముందస్తు చర్యలేంటి, వాళ్ళ మధ్యలో ఉన్న మాడ్యూల్స్ ఏంటి, ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరితో కలుస్తున్నారు, దీనికోసం ఈ ట్యాపింగ్ అనేదాన్ని అధికారికంగా ఉపయోగిస్తారు. దీనికి పకడ్బందీగా చట్టాలు, పకడ్బందీగా నియమాలు, పకడ్బందీగా నిబంధనలు ఉన్నాయి. కానీ వీటిని ఇక్కడ తెలంగాణలో జరిగిన ఈ వ్యవహారం అంతా కూడా రాజకీయాల చుట్టూ జరిగింది. అక్రమ పద్ధతిలో డబ్బు వసూలు చేసే కార్యక్రమంలో జరిగింది. అలాగే ప్రత్యర్థిని దెబ్బతీయడానికి రాజకీయంగా జరగడంతోనే ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది. సహజంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎప్పుడూ రాష్ట్రానికి, దేశానికి, దేశ ప్రయోజనాల కోసం జరగాల్సిన ఈ ట్యాపింగ్ అనేది ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం, ఇక్కడ ఆర్థిక ప్రయోజనాల కోసం, ఎదుటి వాళ్ళని దెబ్బతీయడం కోసం జరగడంతో పెద్ద సంచలనం అయిపోయింది. ఇప్పటివరకు మార్చి 12న దీని మీద మొదటి అరెస్ట్ అయింది, ప్రణీతరావు అరెస్ట్ అయ్యారు. మార్చి 10న పంజగుట్ట పోలీస్ స్టేషన్లో దీని మీద ఫస్ట్ కేసు నమోదైంది. అంటే ఈ 5 నెలల నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి పుంకాను పుంకాలుగా మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీని గురించి అఫీషియల్గా ఎవరు మాట్లాడలేదు. 2-3 సందర్భాల్లో Hyderabad CP Srinivasa Reddy press conference పెట్టిన సందర్భంగా, వేరే విషయాల సందర్భంగా మీడియా ప్రతినిధులు ఈ విషయాలను ప్రస్తావించినప్పుడు దర్యాప్తు జరుగుతుంది అని చెప్పారే కానీ దాంట్లో అధికారికంగా వీళ్ళున్నారు, వీళ్ళున్నారు, వీళ్ళు ఇలా చేశారు, ఇలా ఇలా మార్గాల్లో ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారా అని చెప్పలేదు. మొదటిసారిగా ప్రభుత్వం నిన్న హైకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది. హైకోర్టు ఈ మొత్తం కథనాలను సుమోటుగా తీసుకుంది. సుమోటుగా తీసుకున్న కథనాల మీద విచారణ మొదలుపెట్టింది. విచారణ మొదలుపెట్టి ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది. నోటీసు అందుకున్న ప్రభుత్వం మొత్తం ఇప్పటివరకు ఈ 5 నెలల్లో జరిగిన దర్యాప్తు వివరాలన్నింటినీ కూడా పూస గుచ్చినట్టు అఫిడవిట్ రూపంలో హైకోర్టు ముందుంచింది. ఆ హైకోర్టు ముందుంచిన వివరాలు అనేవి కూడా ఇక అఫీషియల్, ఇప్పటివరకు పేపర్లో వచ్చినాయి, ఇప్పటివరకు టీవీలో వచ్చినాయి, ఇప్పటివరకు సోషల్ మీడియాలో వచ్చిన వార్తలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ అసలు ఏం జరిగింది, ఎవరు ఎలా చేశారు, ఎవరు ఫోన్లు చేశారు, ఏ ఏ వర్గాలు దీంట్లో ఉన్నారు అని దాదాపు 44 మంది పేర్లు అయితే ఈరోజు బయటకు వచ్చాయి. న్యాయమూర్తులు కానీ, న్యాయమూర్తుల కుటుంబ సభ్యులు కానీ, సినిమా వాళ్ళు కానీ, పొలిటికల్ కానీ, అది అధికార పక్షం వాళ్ళు, అది ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు, మీడియా సంస్థల అధినేతలు, అలాగే 44 మంది పేర్లు అయితే ఓవరాల్గా బయటకు వచ్చాయి. ఇంకా అంతకు మించిన వ్యక్తుల పేర్లు కూడా ఈ వ్యవహారంలో ఉన్నాయనేది ప్రచారం నడుస్తుంది. అఫిడవిట్ పూర్తిగా బయటికి రాలేదు, హైకోర్టుకి ఇచ్చిన వ్యవహారం కాబట్టి కొన్ని వివరాలను మాత్రమే బయటికి చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. దీంట్లో కీలకమైన విషయాలను మనం పరిశీలిస్తే ఆ ప్రభుత్వం అధికారికంగా చెప్పింది ట్యాపింగ్ ఎలా జరిగింది, దీనికి ఆద్యులు ఎవరు, దీనికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, దీంట్లో ఏమేమి జరిగిందనే విషయాల గురించి మొత్తంగా మన కొలీగ్స్ ఇంతకుముందు రమేష్ వైట్ల, దొంతు రమేష్, అలాగే అరవింద్ శర్మ, వీళ్ళందరూ కూడా వివరించారు. దాన్ని కొంత యాడ్ చేసుకుంటే ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 ప్రకారం ఈ పకడ్బందీగా చట్టాలు ఉన్నాయి. కానీ రాష్ట్రంలో జరిగిన ఈ ట్యాపింగ్ వ్యవహారం చూస్తే నీళ్ల చెల్లాటంలాగా, ఆటపాటల్లాగా జరిగినట్టు తెలుస్తుంది. దీని పర్యవసానాలు కానీ, దీనివల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను కానీ ఆ రోజు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు కానీ, ఆ రోజు ఆ ఆదేశాలతో పనిచేసిన వాళ్ళు కానీ ఎవరు కూడా పట్టించుకున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే లోతుల్లోకి వెళ్ళే కంది కూడా ఇవి చాలా చాలా లోతులకు వెళ్తున్నాయి. ఓన్లీ రాజకీయ అవసరాల కోసమే వాడారా అంటే రాజకీయ అవసరాల కోసం తో పాటు వ్యాపారులను బెదిరించడంతో పాటు డబ్బులు వసూలు చేయడానికి కొంతమంది ఐఏఎస్ రోనాల్డ్ రాస్ మొన్నటికి జిహెచ్ఎంసీ కమిషనర్గా ఉన్నారు, రోనాల్డ్ రాస్ ఫోన్ కూడా ట్యాప్ అయింది. అలాగే ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ దివ్య ఫోన్ కూడా ట్యాప్ అయింది. వాళ్ళ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారనేది ఎవరికి తెలియదు. అలాగే ఈ ఈ ఈ ఈ ఈ ట్యాపింగ్ మంత్రాన్ని అంతా కూడా ఎన్నికల సమయంలో ప్రత్యర్థులను దెబ్బతీయడానికి ఉపయోగించినట్టు కూడా ఇప్పటివరకు వచ్చిన వివరాలను బట్టి మనకు తెలుస్తుంది. 2018 ముందస్తు ఎన్నికల సందర్భంగా టీడీపీ అభ్యర్థికి సంబంధించిన 70 లక్షల రూపాయలను ఈ ట్యాపింగ్ ద్వారానే పట్టుకున్నట్టు తెలుస్తుంది. అలాగే 2020లో దుబ్బాక ఉప ఎన్నికలు జరిగే సమయంలో బీజేపీ అభ్యర్థి రఘునందనరావు ఉన్నారు. ఆయన సన్నిహితులు, ఆయన సమీపంలో ఉన్న వ్యక్తులు, ఆయనకు పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో, ఆయనకి ఆర్థిక మూలాలు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. దాదాపు కోటి రూపాయలు ఒక చిట్ ఫండ్ నిర్వాహకుడి నుంచి ఈ బృందం, ఈ ట్యాపింగ్ కోసం ఏర్పాటు చేసిన బృందం వసూలు చేసినట్టుగా కూడా వార్తలు ఉన్నాయి. అలాగే 2022లో మునుగోడు బై ఎలక్షన్ జరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ అభ్యర్థిగా మునుగోడులో పోటీ చేశారు. ఆయన్ని ఓడించడానికి పెద్ద యుద్ధమే చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. దాదాపు 99-100 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా అక్కడ మకాం వేశారు. అది చాలదన్నట్టుగా ట్యాపింగ్ను కూడా ఈ గెలవడం కోసం అప్పటి ప్రభుత్వం వాడుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. దానికోసం భారీ ఎత్తున నిఘా పెట్టారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ సంబంధికులు, వాళ్ళ పరిచయస్తులు, వాళ్ళకి ఎవరైతే ఆర్థిక మూలాలు సమకూర్చడానికి అవకాశం ఉన్న వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఆ విధంగా ట్యాప్ చేయడం ద్వారా 3.5 కోట్ల రూపాయలను ఈ బృందం పట్టుకోగలిగింది. ఇవి బయటికి తెలిసినవి, ఇవి బయటికి వచ్చినవి. బయటికి రాకుండా కూడా చాలా జరిగినాయని చెప్తా ఉన్నారు. కొంతమంది వ్యాపారస్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేసి, అంటే లావాదేవీలన్నీ కూడా న్యాయబద్ధంగా జరగాలని లేదు, అలాగని అన్యాయంగా జరగకుండా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి అన్యాయంగా అక్రమంగా జరిగే లావాదేవీల్లో కూడా వీళ్ళు వేలు పెట్టారు, వీళ్ళు చెవులు పెట్టారు, అక్కడ జరిగే తతంగానంత విన్నారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకున్నారు కూడా వ్యవహారం ఉంది. ఇప్పుడు అఫిడవిట్లో ఈ విషయాలు బయటకు రాలేదు. అంటే పూర్తి స్థాయి అఫిడవిట్ బయటకు వచ్చిందా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ ఈ అఫిడవిట్లో ఈ డబ్బుల దందా వ్యవహారం ఎంతవరకు ఉందనేది కూడా బయటకు రావాల్సింది. రాజకీయంగా రాజకీయంగా వాడుకోవడమే తప్పు అయితే డబ్బులు వసూలు చేసుకోవడానికి వాడుకోవడం ఇంకా తప్పైంది. ఎవరైతే ప్రభుత్వం అధినేతలుగా ఉన్నారో ఆ ప్రభుత్వ అధినేతలు చెప్తా ఉన్నారు, ప్రభుత్వానికి కళ్ళు చెవులు గా ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ సమాచారం తీసుకుంటారు, దాంట్లో తప్పే ఉందన్నారు. తప్పులేదు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆ ప్రతి ప్రభుత్వం కూడా నిఘా వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటుంది. రకరకాల మార్గాల్లో ప్రభుత్వానికి సమాచారం వస్తుంటుంది. జనం ఏమనుకుంటున్నారు, బయట ఏం జరుగుతుంది, నేరాల పరంగా ఏం జరుగుతుంది, ఇలాంటి సమాచారం అంతా కూడా ప్రభుత్వం తీసుకుంటుంది, తీసుకోవాలి కూడా. అలాంటి నిఘా ఉంటేనే ముందస్తుగా చర్యలు తీసుకోవడం అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ట్యాపింగ్తో నిఘా పెట్టారు. ఎవరి మీద పెట్టారు? ప్రత్యర్థుల మీద పెట్టారు, రాజకీయ నాయకుల మీద పెట్టారు. వాళ్ళ మూలాలన్నీ తెలుసుకొని వాళ్ళని సర్వనాశనం చేయడానికి ఉపయోగించుకున్నట్టుగా దీంట్లో అర్థమవుతుంది. పోయే కొంది, వెళ్ళే కొంది, దర్యాప్తు ముందుకెళ్తున్న కొద్దీ కూడా చాలా లోతుగా ఈ వ్యవహారాలను కూడా బయటపడుతున్నాయి. ఇప్పుడు ఈ కేసులో మొత్తం 5గురిని సిట్టు గుర్తించింది. ప్రభాకర్ రావు A1గా ఉన్నారు, ఆయన అమెరికాలో ఉన్నారు. ఆ తర్వాత రాధాకృష్ణరావు, ఆ తర్వాత ప్రణీత్ రావు, ఆ తర్వాత భుజంగరావు, ఆ తర్వాత తిరుపతన్న. ఈ నలుగురు అయితే ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, రిమాండ్లో ఉన్నారు. వాళ్ళు బెయిల్ పిటిషన్ కోసం, బెయిల్ కోసం పిటిషన్లు వేస్తున్నారు. వాటి అవన్నీ కూడా రిజెక్ట్ అవుతున్నాయి. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఇప్పుడు ఈ కేసు మొత్తాన్ని కూడా బిల్డప్ చేసే పనిలో ఉన్నారు పోలీస్ అధికారులు. అయితే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విశేషమైన అనుభవం ఉన్నవాళ్ళు, సీనియర్లు పోలీస్ శాఖలో. ఈ అనుభవాన్నంతా కూడా ఈ ఆధారాలు లేకుండా ఇలాంటి ట్యాపింగ్ చేయడానికి ఉపయోగించారనేది అఫిడవిట్లో నిన్న హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి కోర్టుకు చెప్పారు. అంటే వీళ్ళ అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించి ఎక్కడ కూడా సాక్ష్యాలు ఆధారాలు లేకుండా చేశారు కాబట్టి ఆ సాక్ష్యాలు ఆధారాలని కూడా మళ్ళీ మేము రీట్రేట్ చేసుకోవడానికి చాలా కష్టతరం అవుతుంది. అయితే అయినా సరే వందల మంది సాక్షుల్ని, వందలాది సాక్ష్యాలను మేము సేకరిస్తున్నాం. కేసులో ఎవరి పాత్ర అయితే ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయటపెట్టి తీరుతా ఉన్నారు. అయితే ఇప్పటివరకు ఇచ్చిన ఈ అఫిడవిట్లో కానీ అధికారికంగా చెప్పిన దాంట్లో కానీ రాజకీయ ప్రమేయానికి సంబంధించిన వ్యవహారాలు ఏది కూడా బయటికి అధికారికంగా రాలేదు. అసలు వీళ్ళని క్రియేట్ చేసింది ఎవరు? 2020లో రిటైర్డ్ అయిపోయిన ప్రభాకర్ రావుకు మళ్ళీ చీఫ్ ఆఫ్ ఇంటెలిజెన్స్గా పెట్టింది ఎవరు? ఆయనకు ఈ ఇంటెలిజెన్స్ వ్యవహారాన్ని, ట్యాపింగ్ వ్యవహారాన్ని అప్పగించింది ఎవరు అనేది తెలిస్తే ఈ పోలీస్ అధికారులకు అవతల ఉన్న ఇంకొక పార్ట్ ఎవరనేది కూడా స్పష్టం అవుద్ది. అప్పుడున్న ప్రభుత్వ అధినేతల, అప్పుడున్న ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళ, లేకపోతే వాళ్ళు చెప్తున్నట్టుగా మాకేం సంబంధం లేనట్టు ఓన్లీ ఈ పోలీసులు మాత్రమే ఇది చేశారని అవుతుంది. మొత్తానికి ఇది పెద్ద సంచలనం అయిపోతుంది. దేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ట్యాపింగ్ వ్యవహారం ఈ స్థాయిలో బయటికి రాలేదు. 1988లో రామకృష్ణ హెగ్డే కర్ణాటక సీఎంగా ఉన్న సమయంలో కూడా ఇలాంటి ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చినప్పుడు ఆయన సీఎం పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అయితే ఈ ఎలక్షన్లు అయిపోయాయి, kcr ఓడిపోయారు కాబట్టి, ఆయన ప్రభుత్వం లేరు కాబట్టి అలాంటి పరిస్థితి రాదు. కానీ ఇది క్రిమినల్ చర్యగా మాత్రమైతే పరిగణించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం దీని మీద మొత్తం వ్యవహారాన్ని సిట్టుకు అప్పగించింది. సిట్టు దీని మీద శోధిస్తూ ఉంది. మొత్తం ఎక్కడెక్కడ ఆధారాలను కూడా వెతికి పట్టే పనిలో ఉంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా, మన కొలీగ్స్ చెప్పినట్టుగా ప్రణీత్ రావు ఈ మొత్తం వ్యవహారంలో ఆధారాలు, డిజిటల్ ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా డిస్ట్రాయ్ చేసేసారు, మూసీ నదిలో పడేశారు. వాటన్నిటిని వెతికి పట్టుకోవడం కూడా పెద్ద సమస్యగా మారిపోయిన తర్వాత కూడా కొంత రికవరీ చేయగలిగారు, కొంత సాక్ష్యాలు, ఆధారాలను. కేసు అంటే సాక్ష్యాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి, నోటి మాటగా చెప్పేది అఫిడవిట్ రూపంలో ఇచ్చేది కాకుండా ఉండాలి. కాబట్టి దానికి సంబంధించి కూడా వ్యవహారం నడుస్తూ ఉంది. మొత్తానికి రకరకాల మార్గాలు చేశారు. నేరుగా ఎవరై ఫోన్ అయితే ట్యాప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఆఫీస్ పెట్టడం, ఆ ఇంటి దగ్గర నుంచి ఆ ఫోన్లకు వచ్చే కాల్స్ అన్నింటి కూడా మధ్యలోనే ట్యాప్ చేసి వినడం, ఆ విన్న వాటి ద్వారా కూడా ఆ వ్యక్తుల మీద ఏదైతే వీళ్ళు చేయాలనుకుంటున్నారో, అంటే ఉదాహరణకు రేవంత్ రెడ్డికి ఆర్థిక వనరులు సమకూర్చడానికి ఎవరు ముందుకు రాకుండా చేయాలి ఒకటి. అలాగే ఒకవేళ ఎవరైనా ముందుకు వచ్చినా వాళ్ళు ఇవ్వాలనుకున్న డబ్బును కానీ ఇచ్చే డబ్బులు కానీ ఎలక్షన్ అవసరాల కోసం వాళ్ళకి చేరకుండా చేయాలి అనే కార్యక్రమం కూడా నడిచినట్టుగా చెప్తా ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని ఈ ఐదుగురే నడిపారా, ఈ ఐదుగురితో పాటు ఇంకెంతమంది ఉన్నారు అనే వ్యవహారం గురించి కూడా పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. పెద్ద సంచలనంగా మారిపోయింది. 5 నెలల నుంచి ఇది సీరియల్గా నడుస్తూ ఉంది. ఈ సీరియల్గా నడిచే వ్యవహారంలో కోర్టు కూడా జోక్యం చేసుకుంది. కోర్టు కూడా తమ కోర్టుకు సంబంధించిన న్యాయమూర్తుల ఫోన్లు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారనే వార్తల మీద సీరియస్ అయింది. అసలు ఏం జరుగుతుంది ట్యాపింగ్ వ్యవహారంలో? ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది కాబట్టి పోలీసు శాఖలు ప్రత్యేకంగా సిట్ వేసింది కాబట్టి ఆ సిట్టు ఇప్పటివరకు ఏం చేసింది, ఆ వివరాలను కూడా ఇవ్వాలని అడగటం, ఆ కోర్టుకి ఆ వివరాలను అఫిడవిట్ రూపంలో హైదరాబాద్ సిపి ఇవ్వడం అన్నీ కూడా చూసాం. భవిష్యత్తులో ఈ కేసుకు సంబంధించిన వివరాలు మరికొంత సంచలనాత్మకంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే పోలీసు అధికారులు అనేవాళ్ళు సొంతంగా ఈ స్థాయిలో చేసుకునే అవకాశం ఉండదు. రాజకీయ అవసరాల కోసం అప్పటి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ట్యాపింగ్ను ప్రోత్సహించి ఉన్నట్టయితే దాన్ని ఆసరాగా చేసుకున్న ఈ పోలీసు ముఠాలో ఉన్న ఈ వ్యక్తులు ఈ డబ్బుల దందా కూడా తెరదీశారా అనేది ఒక సందేహం కూడా వ్యక్తం అవుతుంది. పనిలో పనిగా అటు ప్రభుత్వానికి అవసరమైన సమాచారం ఇవ్వడంతో పాటు ఇటు ఎక్కడైతే అక్రమాలు అవకతవకలు జరుగుతున్నాయో కొన్ని ట్రాన్సాక్షన్స్ మీద నిఘా పెట్టడం ద్వారా వాళ్ళని బెదిరించి భయపెట్టి ఆ డబ్బుల్ని వీళ్ళు కొట్టేయడం కార్యక్రమం కూడా జరిగిందనేది ఒక ఆరోపణ ఉంది. అది చిన్న ఆరోపణ, సరే డబ్బులు వసూలు చేసుకోవడం, డబ్బులు లాగేసుకోవడం అది చిన్న ఆరోపణ. మొత్తంగా ఈ రాజకీయంగా ప్రకంపనలు సృష్టించే అంశం ఏంటంటే ఎదుటి వ్యక్తుల ఫోన్లకు మధ్యలో చెవులు పెట్టి వినడం. ఈటెల రాజేందర్ అయితే ఈటెల రాజేందర్ ఫోను, ఈటెల రాజేందర్ కొడుకు phone, Etela Rajender photographer phone, Etela Rajender security phone, Etela Rajender security వాడి ఫ్రెండ్ ఫోన్, అంటే దాదాపు అరడజన మందికి పైగా ఈటెల చుట్టూ ఈటెల పక్కన ఉన్న ఫోన్లన్నీ కూడా ట్యాప్ అయ్యాయి. ఆయన ఏం చేస్తున్నారో ఆయన కదలికలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు. వాస్తవంగా కూడా ఇంత పరిస్థితి కూడా అవసరం ఉండదు రాజకీయాల్లో. రాజకీయ పార్టీలకు తమ వ్యూహాలు కానీ తమ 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 ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం మీద నమ్మకం ఉంటే అవతలోడు ఎన్ని చేసినా కూడా మనం గెలవడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఇక్కడ హుజూర్ నగర్ ఎన్నికలను హుజూరాబాద్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పార్టీ నుంచి బయటికి పంపేసిన ఈటెల రాజేందర్ ఆ రోజు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆయన ఓడించడం కోసం ఇలాంటి కార్యక్రమాలన్నింటి కూడా అనైతిక చర్యలకు పాల్పడినట్టుగా ఇప్పుడు అర్థమవుతూ ఉంది. అంటే ఈ చిన్న చిన్న విషయాలు కూడా ఉపయోగించని ట్యాపింగ్ వ్యవహారాన్ని ఉపయోగించడం ద్వారా ఇప్పుడు మొత్తంగా ఆ వ్యవహారానికి శ్రీకారం చుట్టిన వాళ్ళు, ఆ వ్యవహారానికి ఆదేశాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా దాంట్లో కూరుకుపోబోతున్నారా అన్న ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. మీడియా సంస్థల ప్రతినిధుల, మీడియా సంస్థల యాజమాన్యాల ఫోన్లు కూడా వీళ్ళు విన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా అనైతికము. ఎవరు కూడా ప్రభుత్వం మీద కుట్ర చేయరు. ప్రభుత్వం మీద కుట్ర చేసి ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి ఉండదు, అది రాజద్రోహం అవుతుంది. అలాంటి పరిస్థితికి ప్రభుత్వం ఎందుకు భయపడింది? అలాంటి పరిస్థితి ఉందా? పేపర్లో వార్తలు రాస్తాయి, టీవీలు వార్తలు చూపిస్తాయి. ఆ స్థాయిలో ప్రభుత్వాన్ని కూలగొట్టేలాగా ఎవరు కుట్రలు చేయరు. ఆ కుట్రలు చేశారంటే ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి సమాచారం వస్తుంది. ట్యాపింగ్ చేసి మాత్రమే తెలుసుకోవాల్సిన అవసరం లేదు. పోయిన ట్యాపింగ్ చేశారు కొన్ని మీడియా సంస్థల, మన చైర్మన్ గారి పేరు, మన చైర్మన్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారని మనం ఏం చేసాం? మనం కుట్ర చేసామా? మనం ఏం తెలుసుకుంది ఈ ప్రభుత్వం ఇక్కడి నుంచి? అలాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్తారు. ఆయన మీద ఈ ట్యాప్ చేసి ఏం చేయగలిగారు? ఆయన మీద ఏమైనా కేసు పెట్టగలిగారా? అలాగే మిగతా నాయకులు ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అన్నిటికీ మించి ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేశారంటే ఒక రకంగా అనుకోవచ్చు. సొంత పార్టీలో ఉన్న నాయకుల మీద కూడా టార్గెట్ చేసింది బీఆర్ఎస్ అనేది ఒక ఆరోపణ ఉంది. సొంత పార్టీ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు? సహజంగా ఒక పార్టీ అన్న తర్వాత పార్టీ అధిష్టానాన్ని పూర్తిగా ధిక్కరించేవాడు బయటికి వెళ్ళిపోతాడు, ఎలాగో అవతల పార్టీలోకి వెళ్ళిపోవటం, పక్క నుంచి వెళ్ళిపోతాడు. పార్టీలో ఉన్నప్పుడు కొన్ని విషయాల మీద అసంతృప్తితో మాట్లాడతారు, కొంత అసహనం వ్యక్తం చేస్తారు. అలాంటి మాటలు కూడా ఈ ప్రభుత్వం వినాలకు ఉంది. అంటే ఆ అధినేత నాలుగు గోడల మధ్య కూర్చొని బయటికి రాకుండా మొత్తం తన గురించి ఈ వ్యవస్థ ఏమనుకుంటుంది, ఈ వ్యవస్థలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలనుకున్నారు. దానికి ఈ అనైతిక పరిస్థితులు, పద్ధతులు వాడారు. ఇది అనైతికమే కాకుండా చట్టవిరుద్ధము, తీవ్రమైన నేరం. కాబట్టి దీనికి సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డి తాను అధికారంలోకి రాకముందే ఈ వ్యవహారం మీద అప్పుడప్పుడు ఆయన మాట్లాడేవాడు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు, అలాగే ఎస్ఐబి చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఫోన్ల ట్యాపింగ్ జరుగుతుందని ఆయన ఎప్పటి నుంచో మొత్తుకునేవాళ్ళు. ఆ తర్వాత ఆయన అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన మార్చి 10వ తారీఖు, అంటే డిసెంబర్లో అధికారంలోకి వచ్చారు వాళ్ళు. మార్చి 10వ తేదీనే ప్రణీత్ రావు వచ్చేసి ఎస్ఐబి ఆఫీసులో ఉన్న ఈ ఆధారాలంటే కూడా ధ్వంసం చేశారు. ఆ విషయాన్ని ఎమ్మటే బయటికి పట్టడం, మార్చి 10 నుంచి రెండు రోజుల వ్యవధిలోనే ప్రణీత్ రావుని 12వ తారీఖు అరెస్ట్ చేయడం ఎంత జరిగిపోయింది. అంటే ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగింది. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే ఇప్పటివరకు రాజకీయంగా ఇలాంటి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు కేవలం పదవులకు రాజీనామా చేయడంతో సరిపోయింది. కానీ ఇక్కడ జరిగిందంతా కోర్టుకి సిట్ ఇచ్చిన రిపోర్ట్ కానీ, ఈ సిపి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, అఫిడవిట్ ప్రకారం చూస్తే ఇది తీవ్రమైన పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సిట్టు జరిపిన దర్యాప్తులో వెల్లడైన అంశాలు అంటూ అఫిడవిట్ రూపంలో సిపి వేసిన వివరాలన్నిటికీ కూడా సాక్ష్యాలు కనుక ఉంటే, ఆ సాక్ష్యాలు కోర్టు ముందు నిలబడితే ఈ కేసులో ఎవరైతే భాగస్వామ్యంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది, ఊచలు లెక్క పెట్టాల్సి ఉంటున్న పరిస్థితి. కాబట్టి ఇది భవిష్యత్తులో రాజకీయంగా పెద్ద ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది. ఇప్పుడే 6 నెలలు అవుతుంది, 8 నెలలు అవుతుంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకా 4.5 ఏళ్ల పాటు ఆ ప్రభుత్వానికి సమయం ఉంది. రకరకాల ఎలక్షన్లు వస్తుంటాయి. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఇలాంటి అవకాశాలను రాజకీయ అవసరాలకు వాడుకుంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వేసే ఎత్తుగడలు, అంటే ప్రభుత్వం వేసే ఎత్తుగడలు కూడా ఈ కేసు తీవ్రతను, ఈ కేసు తదుపరి పరిణామాలను కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంకి kcrకి పడదు, వాళ్ళు ప్రధానంగా ప్రత్యర్థులుగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యవహారంలో kcrను తప్పుగా దోషిగా చూపించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందుకు సంబంధించిన సాక్ష్యాలన్నీ కనుక దొరికినట్టయితే ఈ కేసు అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశం కూడా ఉండే ఛాన్స్ కూడా లేదు. కాబట్టి ఒకవైపు నుంచి ఇన్ని ఆరోపణలు, ఇన్ని కథనాలు, ఇంత వ్యవహారం బయటకు వస్తున్నా కూడా kcr కానీ, అలాగే కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఆ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు ఈ ముగ్గురు కూడా ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని చిన్న అంశంగా తోసిపుచ్చిన విషయాన్ని కూడా మనం చూసాము. ప్రభుత్వం సమాచారం తీసుకుంటుంది ఇంటెలిజెన్స్ రూపంలో, అది తప్పని ఎవడంటాడని kcr అన్నారు. చిన్న చిన్న ఎవడో ఫోన్ ట్యాప్ చేస్తే ఏమవుతుందని కేటీఆర్ అన్న పరిస్థితి కూడా మనం చూసాం. మొత్తానికి వాళ్ళు అంత తేలిగ్గా తీసేసినట్టుగానే ఈ వ్యవహారం ఉందా, లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం పోలీసులు చెప్తున్నట్టుగా ఈ స్థాయిలో ఉందా అనేది కూడా మొత్తానికి తేలాల్సిన అవసరం ఉంది. దీంట్లో A1గా ఉన్న ప్రభాకర్ రావు అనే అతను దొరికితే కూడా ఇంకా అదనపు సమాచారం లభించే అవకాశం ఉంటుంది. ఆయనకు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు ఎవరో తేలాలి అంటే ఆయన దొరకాలి. ఆయన క్యాన్సర్ చికిత్స కోసం అమెరికా వెళ్ళారు, అమెరికా వెళ్ళి అక్కడే హెల్డప్ అయిపోయారు. ఈ నెల లాస్ట్ మంత్ చివరికి ఆయన తిరిగి రావాల్సింది రాష్ట్రానికి, కానీ కేసు దృష్ట్యానో మరే కారణంలో ఆయన తిరిగి రాలేదు. అలాగే శ్రవణ్ అనే మరొక మీడియా సంస్థ నడుపుతున్న ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన ప్రమేయం కూడా దీంట్లో ఉందని చెప్తున్నారు. వాళ్ళు కూడా దొరకాల్సి ఉంది. అంటే ప్రభుత్వం ఈ దర్యాప్తు వ్యవహారంలో ఇప్పటివరకు సిట్టు తనకు దొరికిన మొత్తం సమాచారాన్ని కోర్టుకి ఇచ్చిందా అఫిడవిట్ రూపంలో, లేదా కొంత సమాచారాన్ని హైడ్ చేసి, అంటే దర్యాప్తు రూపంలో దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది కాబట్టి ఆ సమాచారాన్ని ఇప్పుడే బయట పెడితే ఆ దర్యాప్తుకు తదుపరి దర్యాప్తుకు ఆటంకం ఏర్పడుతుంది కాబట్టి కొంత సమాచారం ఇచ్చిందనే సందేహాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అఫిడవిట్ రూపంలో కోర్టుకి ఇచ్చారు కాబట్టి ఆ సమాచారంలో కొంత సమాచారం తమ దగ్గర పెట్టుకొని మిగతాది తదుపరి దర్యాప్తు కోసం వాడుకునే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
చంద్రశేఖర్,
దేవి,
ప్రజలు క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చారు, ఫుల్ మెజారిటీలో ఉన్నారు. కానీ ఎందుకు గత ప్రభుత్వం అంత అభద్రతాభావానికి లోనైంది? అన్ని ఫోన్లు ట్యాప్ చేయడం ద్వారా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే తమను ప్రశ్నించే వాళ్ళు కానీ తమకు ఎదురే లేకుండా చేసుకోవాలనుకున్నారా?
అదే ఆశ్చర్యకరంగా ఉంది. మీరు చెప్పినట్టుగా 88 సీట్లు kcrకి, అలాగే మిగతా పార్టీ నుంచి చేరిన వాళ్ళతోటి 105, 106 సీట్లు వచ్చాయి. 119లో 105, 106 సీట్లు ఉన్నాయి. ఎంఐఎం సపోర్ట్ కూడా ఉంది. అంటే గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉంది. కానీ గవర్నమెంటు ఈ బయట పార్టీ నాయకుల మీద నిఘా పెట్టింది, అలాగే సొంత పార్టీ నాయకుల మీద నిఘా పెట్టింది. ఆ నిఘా పెట్టడం తప్పని అప్పుడు ఆ ఆదేశాలు ఇచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. తెలిసి కూడా సమాచారం తీసుకోవడం ఈజీ అవుతుందనేది ఈజీ మార్గంగా చూసుకున్నారు. వాస్తవంగా ప్రభుత్వం ఏది అధికారంలో ఉన్నా కూడా పోస్టింగ్ల కోసం ఆశపడుతున్న ఈ అఖిల భారత సర్వీస్ ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు చెప్పిందల్లా చేస్తున్నారు, ఇలా కేసులో ఇరుక్కుపోతా ఉన్నారు. వాళ్ళు చెప్పింది అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులకు 5 ఏళ్ళు సమయం ఉంటుంది. వాళ్ళు చెప్పే పని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే మాత్రమే చేయాలని దాన్ని వదిలేసి, రూల్స్ ప్రకారం చేయాలని దాన్ని వదిలేసి వాళ్ళు ఏ చెప్తే అది చేసి ఇలా కేసులు ఇరుక్కుపోతున్నారు. ఇక్కడే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ వ్యవహారం నడుస్తోంది. ప్రభుత్వ మార్గానే వాళ్ళే టార్గెట్ అవుతూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రభుత్వం ఈ విధంగా పోలీసు వ్యవస్థను, నిఘా వ్యవస్థను అక్రమ పద్ధతిలో ఫోన్లు ట్యాపింగ్ చేసుకొని వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు వింటం చేయడం ద్వారా ఏం సాధించింది అని అంటే శూన్యమని చెప్పాలి. ఎందుకంటే 2018లో 88 సీట్లతో గెలిచిన kcr ఆ మిగతా పార్టీలందరినీ కూడా అవసరం ఉన్నా అవసరం లేకపోయినా చేర్చుకొని తన బలాన్ని 105, 106 పెంచుకున్నారు. కాంగ్రెస్ చివరికి వచ్చేటప్పటికి ప్రధాన ప్రతిపక్షం 19 సీట్లతో ఉన్న కాంగ్రెస్ పార్టీ 6కు కుచించుకుపోయింది. అయినా ఆయన ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేసి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసినట్టుగా అఫిడవిట్లో పెట్టారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జానారెడ్డి కొడుకు ఫోను ట్యాప్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇంకా కొంతమంది నాయకుల ఫోన్లు ఉన్నాయి, కొంతమంది పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళ ఫోన్ ఉన్నాయి. ఇంత సమాచారం సేకరించి 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వం నెగ్గగలిగిందా? బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి అధికారంలోకి రాగలిగిందా? ఈ ట్యాపింగ్తో ఏం సాధించారు? అప్పుడు ఈ ఆదేశాలు జారీ చేసిన వాళ్ళు అంటే శూన్యం. ఆ పార్టీ 34 సీట్లు, 36 సీట్లకు పరిమితం, 39 సీట్లకు పరిమితమైన పరిస్థితి చూసాం. అంటే అనైతికంగా చేసిన కార్యక్రమాల వల్ల న్యాయంగా చట్టబద్ధంగా వాళ్ళకి రావాల్సిన వాళ్ళు వస్తుంది అనుకున్నది లేకపోతే సాధించవచ్చు అనుకున్నది ఏది కూడా సాధించలేకపోయారు. అధికారం సాధించలేకపోతే రాజకీయ పార్టీ అనే దానికి ఏం చేసినా కూడా వృధానే, ఎంత చేసినా కూడా వృధానే, నిష్ప్రయోజనం అవుతుంది, నిష్ఫలమే అవుతుంది. అంటే ఈ దారి తెన్ను లేకుండా ఆదేశాలు పాటించే వాళ్ళు ఉన్నారు, అమలు చేసే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇలా ట్యాపింగ్ చేయించుకోవడం వల్ల కాంగ్రెస్ విజయాన్ని బీఆర్ఎస్ ఆపలేకపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలుపును బీఆర్ఎస్ ఆపలేకపోయింది, కాంగ్రెస్ పార్టీని నెగ్గకుండా మళ్ళీ ప్రతిపక్షానికి పరిమితం చేయకుండా ఆపలేకపోయింది. కేవలం వాళ్ళకి అధికారం ఉంది, అధికారాన్ని ఉపయోగించి ఇలాంటి పద్ధతుల ద్వారా సమాచారం మాత్రమే తీసుకున్నారు. ఎవరేం మాట్లాడుకుంటున్నారో విన్నారు. విన్న తర్వాత ఏం చేశారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రిగా ఉన్నారు, ఆయన అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నారు. ఆయన ఫోన్ల మీద కూడా నిఘా పెట్టారు. ఆయన బయటికి వెళ్తున్నారని స్పష్టంగా అర్థమైంది. కానీ ఆయన ఆపుకోలేకపోయారు. ఆయన పోయి ఆయన బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారనే విషయాన్ని ఈ ట్యాపింగ్ ద్వారా అప్పటి ప్రభుత్వం, అప్పటి పార్టీ విన్నదేమో కానీ ఆయన పోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఎంత బలోపేతం అవుతుంది, బీఆర్ఎస్ ఎంత వీక్ అవుతుంది ఖమ్మం చుట్టుపక్కల అనేది ఆ పార్టీ ఈ ట్యాపింగ్ ద్వారా వినలేకపోయింది. దానికి ప్రతిఫలం అనుభవించింది. అలాంటి వినడం ద్వారా ఏదైనా ఒక నాయకుడు బయటికి వెళ్తుంటే అతను ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే, ఆ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే విని అతన్ని ఆపుకుంటే అది ఉపయోగపడినట్టు. అది కూడా లేదు. ఇంత చేసి మనం ఇంతకుముందు చెప్పినట్టుగా 2018లో ఒక టీడీపీ అభ్యర్థి మీద నిఘా పెట్టి అతను ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి సిద్ధం చేసిన 70 లక్షలు పట్టుకున్నారు. అలాగే 2020లో దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘునందనరావుకి ఎలక్షన్ అవసరాల కోసం ఒక చిట్ ఫండ్ యజమాని 1 కోటి రూపాయలు ఇద్దాం అనుకున్నారు. ఆయన ఆ డబ్బు తీసుకుపోదంటే మధ్యలో పట్టుకున్నారు. ఆ ఎలక్షన్కి అయినా ఖర్చు ఎంత, ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి పట్టుకున్న సొమ్ము ఎంత, కోటి రూపాయలు. అలాగే అలాగే మొన్న మునుగోడు ఎలక్షన్లో, ఆ ఎలక్షన్లో ఆయన ఖర్చు ఎంత, ఈ టీము ట్యాపింగ్ చేసి పట్టుకుంది 3.5 కోట్లు, అయిన ఖర్చు 100 కోట్ల పైన ఉంది, పట్టుకుంది 3.5 కోట్లు. అంటే ట్యాపింగ్ చేసి సాధించింది శూన్యమనే చెప్పాలి. కోటి, కోటిన్నర, 3 కోట్లతోటి సాధించాలి అంటే గెలిచారు అంటే దానికి అర్థం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అనుకున్న అక్రమ పద్ధతులు అది లేదు, ప్రభుత్వం పోయింది, అధికారం పోయింది, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే ట్యాపింగ్ చేయడం ద్వారా అప్పటి ప్రభుత్వం కానీ అప్పటి పార్టీ కానీ ఏమీ సాధించలేకపోయింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. పైగా ఏదైనా నిఘా పెట్టి ఏమైనా చేశారా, వాళ్ళు ఎదగకుండా చేశారా అంటే ప్రత్యర్థి పార్టీ అది కూడా లేకుండా చేశారు. కాబట్టి అప్పుడు ఎందుకు చేశారో, ఎందుకు చేయాలనుకున్నారో, ఏం చేశారో తెలియదు, దాన్ని విస్తృతం చేశారు. ఒక కథనం ప్రకారం అయితే 2015 నుంచి, అంటే 2014 రాష్ట్రం విడిపోయింది, 2014 ఎలక్షన్లో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఏడాది నుంచే ఈ మొత్తం తతంగం మొదలైందని చెప్తా ఉన్నారు. ఈ మొత్తం తతంగం మొదలయ్యడం ద్వారా ఏమి సాధించారు అనే దాన్ని చూస్తే హోప్లెస్ లాగా ఉంటుంది, జీరో లాగా ఉంటుంది, ఏమి కనిపించదు. ఈ విధంగా బలం ఉన్నా కూడా ప్రత్యర్థి మీద నిఘాకు ఈ అనైతికమైన పద్ధతులు వాడుకోవడం ద్వారా అప్పటి ప్రభుత్వం ఏమీ సాధించలేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవి,
ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బీఆర్ఎస్ మెడకు చుట్టుకుంది. కీలకమైనటువంటి పొలిటికల్ హెడ్స్ రేపు దోషులుగా తేలితే చట్టం ముందు నిలబడాల్సి ఉంటుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా ఈ కేసులో మనం ఇంతకుముందు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ దానికి ప్రత్యర్థి కాబట్టి ప్రత్యర్థి అని ఎవరు పడితే వాళ్ళని తీసుకుపోయి కేసులు కట్టి లోపలేసే పరిస్థితి కూడా ఉండదు. వేసినా కూడా ఆ కేసులు నిలబడాలి. ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా సాక్ష్యాలు, ఆధారాలు ఉండాలి. ప్రణీత్ రావు ఎస్ఐబి ఆఫీసులో ఉన్న ఆధారాల నుండి కూడా ధ్వంసం చేశారు. వందల కొద్ది హార్డ్ డిస్కులను ఆయన క్రాష్ చేశారు, మూసీలో వేశారని చెప్తున్నారు. వాటిని ఎంతవరకు రీట్రీట్ చేయగలిగారు? ఆ రీట్రీట్ చేసిన వాటిల్లో ఉన్న ఆధారాలు, ఆడియోలు అన్నీ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్తున్న వ్యవహారానికి బలం చేకూర్చేలాగా, సాక్ష్యానికి మద్దతు ఇచ్చేలాగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్లో అప్పటి ప్రభుత్వ అధినేతలు కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ ఆదేశాలు ఇచ్చారంటే నమ్మడానికి ఉంటుంది. ఒకటైతే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. పోలీసులైతే ముందు అప్పటి ఈ టీముకి ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళకి ఎవరైతే ఆదేశాలు ఇచ్చారో వాళ్ళ పేర్లు అయితే ఖచ్చితంగా బయట పెడతారు. వాళ్ళని ఈ సిట్ అయితే దోషులుగా చూపిస్తుంది, నిందితులుగా చూపిస్తుంది. నిందితులుగా వచ్చి కోర్టు ముందు అరెస్టుల వరకు అయితే వ్యవహారం వెళ్తుంది. అరెస్టుల తర్వాత ఈ కేసు విచారణకు వచ్చిన తర్వాత, తుది విచారణకు వచ్చిన తర్వాత ఎంతవరకు ఇది నిలబడుతుంది, నిలబడదు అనేది మనం ఆ కోర్టులో ఈ సిట్టు, ఈ పోలీసులు వేసే ఆధారాల మీద, అవతల పక్క నుంచి వాళ్ళు వాదనల మీద, కౌంటర్ వాదనల మీద ఆధారపడి ఉంటుంది. మొత్తానికైతే ప్రకంపనలు అయితే ఈ వ్యవహారంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్ద స్థాయి వ్యక్తులే అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రైమా పేసి ఉంది, కోర్టుకి లిఖిత పూర్వకంగా ఒక సిపి అఫిడవిట్ ఇచ్చారు. అఫిడవిట్ అంటే ప్రమాణ పత్రం, వాగ్దాన పత్రం ఇచ్చారు. ఇది జరిగింది, ఇది వీళ్ళు చేశారని ఆయన ఒప్పుకున్నారు కాబట్టి ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ దాని మీదనే ఈ వ్యవహారం కొంత నడిచే అవకాశం ఉంది. ఇప్పుడు పోలీసు అధికారుల పాత్ర, రిటైర్డ్ పోలీసు అధికారుల పాత్ర అంతా కూడా బయటపడింది. రిటైర్డ్ అయిన అధికారులను రిటైర్డ్ అయిన తర్వాత ఎలాగా కీలకమైన పోస్టులో పెట్టుకున్నారంటే కూడా అప్పట్లోనే కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇదే ప్రభాకర్ రావు రిటైర్డ్ అయిన తర్వాత ఆయన తీసుకొచ్చి చీఫ్ ఆఫ్ ఆపరేషన్స్ పోస్టు ఎలా ఇస్తారని ప్రశ్నించినప్పుడు ఆయన ఐజీగానే రిటైర్డ్ అయిపోయారు కాబట్టి, ఆయన స్థాయి ఐజీఏ కాబట్టి అయినా పెట్టుకోవచ్చు అంటూ తిరుగు లేఖ రాశారు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా అభ్యంతరం వ్యక్తం చేసి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన క్లారిటీకి సాటిస్ఫై అయ్యి మళ్ళీ ఆయన్నే కొనసాగిస్తూ జీవో ఇచ్చారు. ఆ కొనసాగిస్తూ ఇచ్చిన జీవోని అడ్డం పెట్టుకొని ఈయన ఎవరి ఫోన్లు అయితే ట్యాప్ చేయొచ్చో, ఎవరి లొకేషన్ తెలుసుకోవచ్చు. ఒకటేమో ఫోన్లు ట్యాప్ చేయటం, ఇంకోటి లొకేషన్ తెలుసుకోవటం. ఈ లొకేషన్ తెలుసుకోవడంతో పాటు ఫోన్ కాల్ రికార్డులు కూడా తీసుకున్నారు. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు అంటే ఈ ట్యాపింగ్ అనే వ్యవహారం వినడానికే పరిమితం కాలేదు, ఎవరు ఎవరికి ఫోన్ చేస్తున్నారని కూడా తెలుసుకున్నారు. ఆ ఫోన్ నెంబర్లను విశ్లేషించారు. అలాగే ఈ ఫోన్ మాట్లాడిన వ్యక్తులు ఏ లొకేషన్లో ఎక్కువ ఉన్నారు, ఇదన్నిటిని కూడా విశ్లేషించిన తర్వాత వీళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి అవసరాల కోసం ఈ మొత్తం వ్యవహారాన్ని కూడా వాడుకున్నట్టు తెలుస్తోంది. ఈ ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఇది ప్రకంపనలు సృష్టించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. రాజకీయాలకు ముడిపడకుండా ఈ ట్యాపింగ్ వ్యవహారం అనేది, ఈ సిట్టు దర్యాప్తు అనేది ఇంతవరకే ఆగేది, ఈ ప్రభాకర్ రావుతోనే ఆగిపోయేది మాత్రం కాదని స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి నెక్స్ట్ పార్శ్వం పొలిటికల్లే ఉంటుంది. ఆ పొలిటికల్లో ఎవరు ఉంటారనేది మళ్ళీ ఈ దర్యాప్తులో పోలీసులు అధికారంగా చెప్పినట్టు మాట్లాడుకోవచ్చు. ఇప్పటికైతే kcr ఆదేశాలు ఇచ్చారు, kcr ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది అనేది అయితే అది అనధికారికంగా చెప్తున్నారు. అఫిడవిట్లు అయితే వాళ్ళ పేరు రాలేదు కాబట్టి మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది రాజకీయ ప్రకంపనల కోసం. ఇది రాజకీయ ప్రకంపనలు సృష్టించితే అంటే కేసుల్లో ఇరుక్కోవడం వల్ల, అధినేత జైలుకు పోవడం వల్ల పార్టీలు మూతపడిపోతాయి, పార్టీలు అడ్రస్ లేకుండా పోతాయని మనం చెప్పుకోవడం అవసరం, చెప్పుకునే పరిస్థితి లేదు. మనం చాలా రాష్ట్రాలలో చూసాం, జైలుకి వెళ్ళిన సీఎం వచ్చిన నాయకులు సీఎం అనే పరిస్థితి చూసాం. కాబట్టి ఈ కేసుతోటి బీఆర్ఎస్ పార్టీ మొత్తం కనుమరుగైపోద్ది, ఇబ్బంది పడుద్ది అనేది మనం ఇప్పటికైతే ఒక నిర్ణయానికి కానీ అభిప్రాయానికి రావడానికి అవకాశం లేదు. అప్పుడున్న పరిస్థితులు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వం మీద ప్రజలకు ఉండే అభిప్రాయం, వాళ్ళకున్న పర్సెప్షన్ మీద ఆధారపడి ఉన్నది కాబట్టి కేసులతోనే మొత్తం పార్టీలు మూతపడిపోతాయి అనుకోవడానికి అవకాశం లేదు.
అంటే చంద్రశేఖర్, గత ప్రభుత్వాల్లో అధినేతలు జైలుకెళ్లిన కేసెస్ వేరు, అవి ఆర్థిక నేరాల కేసులు.
అప్పుడున్న పరిస్థితులు బట్టి
కానీ ఇక్కడ ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వమే ప్రజల ఫోన్లు రహస్యంగా ఉంది. ఇది తీవ్ర నేరం కాదా?
ఆర్థిక నేరాలు అనేవి ప్రజల డబ్బులు లూటీ చేసిన కేసులు. ప్రజలు అలాంటి కేసుల్లో ఉన్న నాయకులకే ఓట్లేసి గెలిపించుకున్న పరిస్థితి చూసాం. అంటే ప్రజల డబ్బునే లూటీ చేసిన వ్యక్తుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా కూడా ప్రజలు మాకెందుకు అనుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫోన్లు ట్యాప్ అయినవి వేరే వ్యక్తులవి, అలాంటి వ్యక్తులతో మాకేం సంబంధం అని రేపు ప్రజలు అనుకుంటే ఫలితాలు వేరుగా ఉంటాయి. లేదు ఇది చేయకూడని పని, ఇది అనైతికం, ఇలా ఈ పార్టీ ఇలా చేస్తుందా అని అనుకుంటే ఇంకొక రకమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ప్రజలు ఏ విషయంలో ఏ ఎలక్షన్లో ఎలా రియాక్ట్ అవుతారని తెలియదు, మనం అంచనా వేయలేం. ఒక్కొక్క ఎలక్షన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్క అంశం మీద చేస్తుంది. లక్షలాది అంశాలు ఉంటే ఒక అంశం మీద ప్రజలు స్పందించిన వ్యవహారాలను మనం చూసాం. నిన్నగాక మొన్న ఏపీ ఎలక్షన్ జరిగింది. ఏపీ ఎలక్షన్లో మొత్తం సంక్షేమ పథకాల మీద జరుగుతాయి అనుకున్నాం. లక్షలాది కోట్లాది రూపాయలను జనానికి ఇచ్చారు జగన్, ఆయనకే మళ్ళీ జనం పట్టం కడతారని సర్వేలు వచ్చినాయి. లేదు ఈయన డబ్బులు మాత్రమే ఇచ్చారు, అభివృద్ధిని పక్కన పెట్టేశారంటే ఓడగొడతారని ఇంకొక సర్వేలు వచ్చినాయి. చివరికి ఏమైంది, జనం అంతా 175 సీట్లు 164 సీట్లు తీసుకుపోయి కూటమికి ఇచ్చారు. అంటే జనం స్పందనని డబ్బులు ఇచ్చి రోజు నెల నెలకి బటన్ నొక్కి 132 సార్లు బటన్ నొక్కి 2,75,000 కోట్ల రూపాయల డబ్బులు జనం ఖాతాలోకి నేరుగేసిన జగన్ జనానికి నచ్చలేదు. అంటే దాన్ని మనం దాన్ని అలా కొలత వేయలేము. ఫోన్ ట్యాపింగ్ అనే దాన్ని జనం నెగిటివ్ తీసుకుంటారు, దాంట్లో దానికి ఆదేశాలు ఇచ్చిన kcr మీద విరక్తి చెందుతారు, ఆయన మళ్ళీ ఓడిస్తారని మనం లెక్క మనం అంచనా వేయడానికి లేదు. అలాగే ఇంత ఘోరమైన సంచలనానికి కారణమైన ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని బయట తీసిన కాంగ్రెస్ పార్టీ గొప్పది, మళ్ళీ ఈ పార్టీని గెలిపించుకోవాలి అనే లెక్కలోకి జనం వస్తారని కూడా అనుకోవడానికి లేదు. ఎప్పటికప్పుడే ఈ కేసు ఎంతవరకు పరిణామం చూపిస్తుందంటే ఆ రోజు ఆ నిందితులుగా పేర్కొన్న వాళ్ళ జాబితా, ఆ జాబితాలో ఉన్న వాళ్ళ స్థాయి, ఆ స్థాయిని బట్టి కలిగే సంచలనం, ఆ సంచలనం తర్వాత మొత్తం వ్యవహారం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా 4.5 ఏళ్ల తర్వాత ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి రాజకీయాల మీద ఈ ప్రభావం ఉంటుందా లేదా అనే వ్యవహారం కూడా మనం భవిష్యత్తులో చూడటానికి అవకాశం ఉంటుంది. దేవి.
ఆల్రైట్.